ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకసారి మొన్న మరి గౌరవ స్పీకర్ గారు మాట్లాడారు, సుమారుగా ఒక పది నిమిషాలు మాట్లాడారు. అందులో మనం ఏదైతే రెండు విషయాలు మేము వివరణ ఇవ్వాలనుకున్నామో దాని మీద కట్ చేసి పెట్టాం. ఒకసారి మీరు చూస్తే
ఐదు సంవత్సరాలు. అప్పుడు నేను కట్టిన గుడి అలాగే ఉంది. నేను అధికారంలో లేనప్పుడు ఆ పాత ఎమ్మెల్యే గారు సీఎంఆర్ రమణ గారు పిలిచారట. ఎమ్మెల్యే గారు నూకాలమ్మ గుడికి పది లక్షలు కావాలన్నాడు. పది లక్షలు ఇచ్చాడు. తెలుసా మీకు? మొన్న నేను గెలిచిన తర్వాత ఎండోమెంట్స్ ఆఫీసర్ని పిలిచాను. ఏమే గుడి అలా ఉండిపోయింది కదా, ఎందుకు ఎందుకు చేయలేదంటే మీరు ఇచ్చిన యాభై లక్షలు అయిపోయింది అన్నాడు. ఓకే, మరి సీఎంఆర్ రమణ ఇచ్చే పది లక్షలు ఏమైంది అంటే అకౌంట్లో లేదన్నారు. మరి పది లక్షలు ఎక్కడికి పోయింది? అమ్మవారి అకౌంట్లో ఉండాలి కదా.
ఈ విధంగా గౌరవ స్పీకర్ గారు చెప్పింది అంటే రెండు విషయాలు చెప్పడం జరిగింది. ఒకటి, నేను ఉన్నప్పుడే ఈ గుడి కట్టాం, ఐదు సంవత్సరాల్లో ఎలాగే ఉంచారు, గుడి కట్టలేదు, మేము కట్టిన గుడి అలాగే ఉందనేది ఒకటి. రెండు, పది లక్షల రూపాయలు సీఎంఆర్ వారు ఇచ్చారు కనుక పది లక్షల అకౌంట్లో ఎందుకు వేయలేదు, ఏ ఎక్కడ ఉందా, ఎక్స్ఎమ్మెల్యే ఏం చేశాడు అనేది వారి తాలూకా ఆరోపణ. దానికి సంబంధించి మరి గౌరవ మరి స్పీకర్ గారు ఏ విధంగా రెండు వేల పంతొమ్మిది ముందే కట్టేశాను నేను, మరి కట్టిన తర్వాత ఐదు సంవత్సరాలు నేను కట్టింది కూడా అలాగే ఉంది అని చెప్పి అనడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పి అంటున్నా. అంటే నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మరి ఏదైతే వాళ్ళు పది లక్షలు కట్టారో, టెండర్ అయిందో, టెండర్ అయిన తర్వాత మా ప్రభుత్వ హయాంలో, జగన్ ప్రభుత్వ హయాంలో నలభై లక్షల రూపాయలు పేమెంట్ ఇచ్చాం. పది లక్షల రూపాయలు టీడీపీ హయాంలో కడితే నలభై లక్షల రూపాయలు జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన సంగతి ఇచ్చిన తర్వాతనే యాభై లక్షలకి ఈ విధంగా గుడి కట్టాం మేము. మా హయాంలో గుడి కట్టాం. ఇది మీరు పది లక్షలు కడితే నలభై లక్షలు మేము ఇచ్చాం. దీన్ని మరి స్పీకర్ గారు ఈ విధంగా మేమే కట్టాం అక్కడే ఉందని చెప్పి చెప్పడం అనేది మరి కరెక్ట్ కాదని చెప్పి మీ ద్వారా మరి నియోజక ప్రజలందరూ కూడా చెప్తున్నాం. ఇది ముమ్మాటికి కూడా వారు శాంక్షన్ చేసినప్పుడు కూడా నలభై లక్షల రూపాయలు జగనన్న ప్రభుత్వంలో మేము ఇచ్చేవ్వడం జరిగింది, పేమెంట్ కూడా ఇవ్వడం జరిగింది, అది తీసుకోవడం జరిగింది. ఈ తొమ్మిది లక్షల రూపాయలకి ఏం చేశారు ఏంటనేది మా మా చైర్మన్ గారు గతంలో మేము చెప్పాం. ఎందుకంటే గతంలో జరిగింది, చేసిన దానికి పేమెంట్ ఇచ్చారు, దఫదఫాలకు ఇచ్చిన సంగతి మరి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి ఏమంటారంటే స్పీకర్ గారు అంటారు ఆ డబ్బులు అకౌంట్లో వేయరు కదా అంటారు. ఒకటే ఒక శ్మశానం దగ్గర సుందరీకరణ వర్క్ చేస్తున్నారు, సుమారుగా ఇరవై లక్షలు చాలా వరకు చేసినట్టున్నారు. మరి ఆ డబ్బులు ఇరవై లక్షలు మున్సిపల్ అకౌంట్లో వేసారా? వేయరే. అయినా తల్లి విగ్రహానికి ఎంత అవుతుందో చెప్పండి, ఆ విగ్రహం డబ్బులు నేను స్పాన్సర్ చేస్తాను, నేను విరాళం ఇస్తానని చెప్పి అన్నప్పుడు లక్ష యాభై వేలు అవుతుంది ఏంటంటే తల్లిది లక్ష యాభై ఉన్న యాభై వేలు కూడా బ్యాలెన్స్ ఇస్తానని చెప్పి, అంటే లక్ష యాభై వేలు నేను విరాళంగా ఇచ్చేయాలని ఉద్దేశంతో లక్ష రూపాయలు ఇచ్చాను. అంటే ఈ విధంగా.